భారతదేశానికి సైన్యానికి 24 సంవత్సరాలు తన సేవలు అందించి సిపాయిగా ఆయన జాయిన్ అయ్యి హవల్దార్గా రిటైర్మెంట్ అయ్యి ఈరోజు మన పలాస రైల్వే స్టేషన్లో ఆయన పదవి విరమణ చేస్తూ దిగారు. ఆయన కుటుంబాలతో ఆయన కుటుంబం అంతా కూడా వచ్చి ఆయనకి స్వాగతం చెప్తూ, అలాగే SD news కూడా ఆయన్ని పలకరిస్తూ ఆయన మాటల్లో ఆయన ఈ 24 సంవత్సరాలు భారతదేశానికి సైన్యానికి సేవలు అందించిన ఆయనతో ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైట్ సార్, సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మీరు ఈ 24 సంవత్సరాలుగా ఈ భారతదేశ సైన్యానికి మీరైతే సేవలు అందించారు. ఈ 24 సంవత్సరాలు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం. నేను ఇండియన్ ఆర్మీలో జాయిన్ అవ్వడానికి ముఖ్య కారణం మా తల్లిదండ్రులు. అలాగే నేను 2002లో నేను మద్రాస్ రెజిమెంట్ సెంటర్లో జాయిన్ అయ్యి 2024లో నేను హవల్దార్ ర్యాంక్లో నేను రిటైర్మెంట్ అయ్యాను. దేశ సేవ చేయనందుకు నాకు చాలా గర్వంగా ఉంది. సర్వీస్ చేయనందుకు మా అమ్మ నాన్నలు మెయిన్, అలాగే ఫ్రెండ్స్, కొలీగ్స్, అలాగే మాకు సపోర్ట్ ఇచ్చిన మా వైఫ్ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సంవత్సరాలుగా మీరు ఫ్యామిలీని దూరమై ఉన్నారు కదా, మీ ఫ్యామిలీ అంటే మీ భార్య అయితే మీ తల్లిదండ్రులు అయితేనేమి మీకు ఎలాంటి సపోర్ట్ ఇచ్చారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్ నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. సపోర్ట్ ఇవ్వడం వల్ల నేను 24 ఇయర్స్ సర్వీస్ చేశాను. అందుకు నేను అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. 24 సంవత్సరాలు చేయాలంటే బ్యాక్ సపోర్ట్ కూడా చాలా అవసరం. అలాగే ప్రతి ఒక్క ఆర్మీ జవాన్కి తల్లిదండ్రులు, ఫ్రెండ్స్ అందరూ సపోర్ట్ ఇస్తే అతనికి ఏం ప్రాబ్లం లేకుండా సర్వీస్ చేయగలరని నేను అనుకుంటాను.
ముఖ్యంగా ఇన్ని సంవత్సరాలుగా మీరు సైన్యంలో చేశారు కదా, మీరు ఒక అద్భుతంగా అంటే మీరు ఒక రాయల్టీగా ఫీల్ అయినటువంటి సన్నివేశం ఏదైనా ఉందా?
రాయల్టీగా ఫీల్ అవ్వాల్సిన సన్నివేశం అంటే పలు విధాలుగా ఎన్నో ఉన్నాయి. దాంట్లో షేర్ చేయాలని నేను అనుకోవట్లేదు. ప్రతి సంవత్సరం కూడా సిపాయి నుంచి హవల్దార్ వరకు అన్నీ రాయల్టీగా ఉంటుంది. ప్రతిరోజు కూడా మాకు అనుభూతిగా ఉంటుంది, కొత్తదనంగా ఉంటుంది. అలాగని నేను వేరు చేసి చెప్పదలుచుకోలేదు.
రైట్ సార్, అంటే మీరు ఇప్పుడు నెక్స్ట్ సైన్యంలో జాయిన్ అయ్యే వారికి మీరు ఇచ్చే సూచన సలహాలు ఏమైనా ఉన్నాయా?
ప్రతి ఒక్కరు కూడా దేశ సైనికులుగా సేవ చేయాలని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్క జవాన్, ప్రతి ఒక్క యూత్ అంతా ముందుకు రావాలని నేను మనవి చేసుకుంటాను.